విజయనగరం జిల్లా గజపతి నగరంలో ఇటీవల భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా నియమితులైన దొగ్గా దేవుణ్ణు గజపతి నగరంలో పలువురు బీజేపీ నాయకులు సాలువుతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రెడ్డి పావని మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తుందని చెప్పారు. ఓబీసీ మోర్చా ద్వారా జిల్లాలో ఉన్న ఓబీసీలకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఆరిశెట్టి ఏడుకొండలు, గజపతినగరం మండల పార్టీ అధ్యక్షుడు భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు దొగ్గ దేవుడి గారికి భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా ఓబీసీ అధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది. ఆయన అనేక సంవత్సరాలుగా బీసీల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఉన్నారు. మరి ఆ సందర్భంలో ఆయనకి ఈ పదవి ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషదాయకం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా బీసీల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ ఉంది. ఓబీసీ రిజర్వేషన్ పాస్ చేసింది కూడా భారతీయ జనతా పార్టీ. మరి అటువంటి సందర్భంలో బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాల యొక్క అభివృద్ధికి వారికి కావలసినటువంటి మైక్రో ఫైనా ఫైనాన్సెస్ కానీ, వారికి కావలసినటువంటి విద్యా రుణాలు కానీ, ఇతర ఏవైతే ఉన్నాయో ముద్రా లోన్స్ కానీ, ఇవన్నీ ఇచ్చే విధంగా వారికి కావలసినటువంటి ఏవైతే భా పథకాలు ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా వారికి చేరువయ్యే విధంగా మన దేవుడు గారు ఖచ్చితంగా కృషి చేస్తారని, జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీలని కూడా కలుపుకొని వెళ్ళి ఎవరైతే ఉన్నారో వారందరితో మంచి టీంని ఏర్పాటు చేసి ఓబీసీ మోర్చా అభివృద్ధికి వారు కృషి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓబీసీలో ఉన్నటువంటి ఎక్కువ మంది రైతులు, సన్న చిన్నకారు రైతులు. ఇదే కాకుండా నూట ఐదు కులాల్లో ఉన్నటువంటి చాలామందికి కొంతమంది రుణాలు రాలేదు. ఆ రుణాలు రావడానికి ఏంటైతే అవుతుందో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించి వాళ్ళకి మేలు చేకూర్చడానికి నైంటీ నైన్ పర్సెంట్ నేను ట్రై చేస్తాను. అదేవిధంగా ప్రాజెక్టుల్లో నీరు కొంతమందికి రాలేదు. ఆ నీటి సప్లై కూడా మన రైతులు కాబట్టి ఆ నీటి సప్లై రావడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ప్రాజెక్టుల విషయంలో దగ్గరలో ఉన్న చిన్న చిన్న కాలువలన్నీ ఉన్నాయి. ఈరోజు ఆ కాలువలన్నీ కూడా పూడి పడిపోయి ఉన్నాయి. అవన్నీ పుడిగి తీయించే ఏర్పాట్లు చేసి మన రైతులందరికీ ఉపయోగం చేయిస్తాం. ఇంకా రైతులందరికీ కూడా చాలామంది ఇంకా మిగిలారు. వాళ్ళకి రైతులకి రుణాలే కా ఎందుకు రుణాలు రాలేదంటే అక్కడ వాళ్ళకి ఎల్పిఎం రాలేదని అంటున్నారు. ప్రతి రైతు కూడా ఈ సర్వే చేయించాలి అర్జెంటుగా ఎంఆర్ఓ ఆఫీసులో. ఆ సర్వేలు చేయించి వాళ్ళకి మంచి జరిగినట్టు చూడడానికి నేను ఎంతో కృషి చేస్తాను. అది మా పెద్దల తాలూకా సహకారంతో ముందుకు వెళ్దామని చెప్పేసి నా యొక్క ముఖ్య ఉద్దేశం.